బంగ్లాదేశ్ భారతదేశానికి అతి సమీపంలో ఉన్నటువంటి ఈ దేశం గురించి మనలో చాలామందికి పూర్తిగా తెలియదు. కానీ ఇది ఎంతో వైవిధ్యభరితమైనటువంటి సంస్కృతిని, గొప్ప చరిత్రను మరియు అందమైన ప్రకృతి సౌందర్యాన్ని కలిగి ఉంది. బంగ్లాదేశ్ అంటేనే ఏమిటి? దీని పేరు అర్థం పే ఏమిటి? బంగ్లా అంటే భాష అని అర్థం, అంటే బెంగాలీ భాష అని అర్థం. దేశ్ అంటే దేశం అని. కాబట్టి బంగ్లాదేశ్ అంటే బెంగాలీ ప్రజల దేశం. ఈ దేశం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నుండి విడిపోయి స్వతంత్ర దేశంగా ఉంది. అప్పటి నుండి ఇది ఒక గర్వకారణమైన ప్రయాణం చేసింది. ఆర్థిక అభివృద్ధి, విద్య, పరిశ్రమలు మరియు సాంస్కృతిక ముందంజలో ఉంది. బంగ్లాదేశ్ యొక్క చరిత్ర మరియు అక్కడి జీవనశైలి, వారి భాష, సాహిత్యం వంటి విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. బంగ్లాదేశ్ యొక్క జాగ్రఫీ మరియు నేచర్. బంగ్లాదేశ్ దక్షిణాసియాలో ఉన్న ఒక చిన్న దేశం, కానీ జనాభా పరంగా పెద్ద దేశం. దీని వైశాల్యం సుమారు ఒక లక్ష నలభై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్లుగా ఉంది. కానీ జనాభా మాత్రం పదిహేడు కోట్లకు పైగా ఉంది. ఇది తూర్పు భారతదేశం, మయన్మార్ మరియు బే ఆఫ్ బెంగాల్ మధ్యలో ఉంది. భారతదేశం ఈ దేశాన్ని మూడు వైపులా చుట్టుముట్టి ఉంటుంది. పశ్చిమం, ఉత్తరం, తూర్పు. దక్షిణ వైపు సముద్ర తీరం ప్రాంతం ఉంటుంది, అంటే బంగాళాఖాతం. బంగ్లాదేశ్ మొత్తం ఎనిమిది విభాగాలు మరియు అరవై నాలుగు జిల్లాలుగా విభజించబడి ఉంది. అయితే ఈ దేశాన్ని విశిష్టతగా తయారు చేసిన విధానం ఎలాగ ఉందంటే, బంగ్లాదేశ్ను నదుల దేశంగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ దాదాపు ఏడు వేలకి పైగా నదులు ప్రవహిస్తూ ఉంటాయి. గంగా, బ్రహ్మపుత్ర, మేఘనా వంటి నదులుగా ఉన్నాయి. బంగ్లాదేశ్లో బ గంగా నదిని పద్మా నదిగా, బ్రహ్మపుత్ర నదిని జమునా నదిగా పిలుస్తూ ఉంటారు. ఈ నదులు ఆ దేశ వ్యవసాయం మరియు జీవన విధానం మరియు సంస్కృతిపై వి విపరీతంగా ప్రభావం చూపిస్తాయి. బంగ్లాదేశ్లో సముద్రం ప్రపంచంలోనే అతిపెద్ద మ్యాంగ్రోవ్స్ అరణ్యం అంటే సుందర్బన్స్ ఉంది. ఇది పశ్చిమ బెంగాల్ మరియు బంగ్లాదేశ్ మధ్య విస్తరించి ఉంది. ఇది రాయల్ బెంగాల్ టైగర్కి నివాసంగా కూడా పనిచేస్తుంది. ఇది ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించడం జరిగింది. బంగాళ బంగాళాఖాతం ప్రాంతంలో కోక్స్ బజార్ ప్రపంచంలో అత్యంత పొడవైన సహజ తీర ప్రాంతంగా చెప్పవచ్చు. దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల ఇది బంగ్లాదేశ్లో ప్ర ప్రముఖ పర్యాటక ప్రదేశంగా చూడవచ్చు. ఇది ఉష్ణమండల వాతావరణం. గ్రీష్మకాలంలో చాలా వేడి, వర్షాకాలంలో భారీ వర్షాలు, శీతాకాలంలో తక్కువ ఉష్ణోగ్రతలు ఉంటాయి. ఇక్కడ ప్రధానంగా బంగారు మట్టి, నదుల వల్ల ఇసుక మరియు మిక్స్ మిశ్రమంగా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అన్నదాతలు ప్రధానంగా వరి, జూటే, చెరుకు, మత్స్యమాంసం, అదేవిధంగా చాలా విషయాలైనటువంటి చేపలు పెంచుతూ ఉంటారు. అంతేకాదు ఇక్కడ అడవులు, పచ్చటి పర్వతాలు, హిల్ ట్రాక్స్ ప్రాంతాలు ప్రకృతి ప్రేమికులను ఆకర్షిస్తూ ఉంటాయి.
బంగ్లాదేశ్ యొక్క చరిత్ర ఇలా ఉంటే చరిత్రలో చాలా గొప్ప విషయాలు మనం తెలుసుకోవచ్చు. బంగ్లాదేశ్ చరిత్ర అనేది చాలా ప్రాచీనమైనది మరియు విభిన్న సామ్రాజ్యాల కింద అభివృద్ధి చెందినది. ప్రాచీన కాలంలో ఇది బంగాళా ప్రాంతంలో ఉండేది. మౌర్యులు, గుప్తులు, పాలవంశం, సేన వంశం వంటి రాజవంశాలు ఇక్కడ పాలించారు. ఈ ప్రాంతం అనేక యుగాలుగా విద్య, సాహిత్యం, కళల అభివృద్ధి చెందింది. ముస్లిం పాలన, హిందూ రాజవంశాలు సమన్వయంతో ఇది బహుళ సాంస్కృతిక ప్రాంతంగా మారింది. బంగాళా సుల్తానులు మరియు మొఘల్ సామ్రాజ్యం ఈ ప్రాంతాన్ని పాలించారు. మొఘలుల కాలంలో ఢాకా రాజధాని నగరంగా ఉండేది. ఒక ముఖ్యమైన వాణిజ్య కేంద్రంగా కూడా మారింది. ఈ సమయంలోనే ఈ ప్రాంతం జూట్, మసాలా, సిల్క్ వంటి వస్తువులు కోసం యూరోపియన్ వాణిజ్య సంస్థలు రావడం మొదలుపెట్టాయి. పదిహేడు వందల యాభై ఏడులో ప్లాసీ యుద్ధం తర్వాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ బెంగాల్ను ఆక్రమించింది. ఈ సమయంలో ప్రజలపై అధిక పన్నులు, ఆక్రమణలు, క్షామాలు జరిగాయి. ప్రజలు బ్రిటిష్ పాలనపై తిరుగుబాట్లకు దిగారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత విభజన జరిగినప్పుడు బంగాళా ప్రావిన్స్ రెండు భాగాలుగా విడిపోయింది. పశ్చిమ బెంగాల్ భారత్లో, తూర్పు బెంగాల్ పాకిస్తాన్లో భాగంగా తూర్పు పాకిస్తాన్గా మారింది. తూర్పు పాకిస్తాన్ ప్రజలకు పాకిస్తాన్ ప్రభుత్వం సమాన హక్కులు ఇవ్వలేదు. భాష, రాజకీయ హక్కులు, అభివృద్ధి విషయంలో వివక్ష చూపడం మొదలుపెట్టింది. భాషా ఉద్యమం పంతొమ్మిది వందల యాభై రెండులో మొదలైంది. పాకిస్తాన్ ప్రభుత్వం ఉర్దూని జాతీయ భాషగా గుర్తించడంతో తూర్పు పాకిస్తాన్ ప్రజలు తమ మాతృభాష అయిన బెంగాలీ భాషకు న్యాయం కోసం పోరాటం చేశారు. ఈ ఉద్యమంలో చాలామంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. ఫిబ్రవరి ఇరవై ఒకటవ తారీఖు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా గుర్తించడం జరిగింది. అనంతరం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ ప్రభుత్వంలో విభేదాలు తీవ్రమయ్యాయి. ముజిబుర్ రెహమాన్ నాయకత్వంలో తూర్పు పాకిస్తాన్ ప్రజలు స్వతంత్ర పోరాటం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చిలో ప్రారంభమైన బంగ్లాదేశ్ విమోచన యుద్ధం దాదాపు తొమ్మిది నెలలు కొనసాగింది. ఇందులో దాదాపు ముప్పై లక్షలకు మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. భారతదేశం బంగ్లాదేశ్కి మద్దతుగా వచ్చి చివరికి డిసెంబర్ పదహారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన పాకిస్తాన్ సైన్యం లొంగిపోయింది. ఇదే రోజు బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా ప్రకటించబడింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం డిసెంబర్ పదహారును బంగ్లాదేశ్ వారు విజయ దివస్గా జరుపుకుంటూ ఉంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత బంగ్లాదేశ్ పునర్నిర్మాణంలోకి ప్రవేశించింది. నూతన రాజ్యాంగం, ఎన్నికలు, అభివృద్ధి ప్రణాళికలు మొదలయ్యాయి. అప్పటి ప్రధాన నాయకుడు షేక్ ముజిబుర్ రెహమాన్ జాతిపితగా గుర్తించబడడం జరిగింది. ఇలా చరిత్ర అనేది చాలా గొప్పగా ఉంది బంగ్లాదేశ్ యొక్క దేశానికి.
సంస్కృతి మరియు ఉత్సవాల విషయానికి వస్తే బంగ్లాదేశ్ సంస్కృతి అనేది ప్రధానంగా బెంగాలీ సంస్కృతిపై ఆధారపడి ఉంటుంది. బెంగాలీ భాష, బెంగాలీ వంటకాలు, బెంగాలీ సంగీతం, నృత్యం ఇవన్నీ కూడా అక్కడ సహజ జీవనంలో చూడవచ్చు. బంగ్లాదేశ్లో అధికారిక భాష బెంగాలీ. ఇది ప్రపంచంలో అత్యధికంగా మాట్లాడే భాషల్లో ఒకటి. బెంగాలీ భాషకు గర్వకారణమైన సాహిత్యం ఉంది. కాజీ నజ్రుల్ ఇస్లాం, రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి మహానుభావులు బెంగాలీ భాషను గొప్ప కీర్తి తెచ్చారు. తెగల ప్రాంతాలతో కొంతమంది అది ప్రజల తమకు ప్రత్యేకమైనటువంటి భాషగా మాట్లాడతారు. కానీ బహుళంగా బెంగాలీనే మాట్లాడతారు. బెంగాలీ ప్రజలు సంగీతం భావ ప్రాధాన్యంగా ఇస్తారు. ఫోక్ పాటలు, బౌల్ సంగీతం, నజ్రుల్ గీతి, రవీంద్ర సంగీతం వంటివి చాలా అభివృద్ధి చెందిన సంగీత నృత్యాలుగా చూడవచ్చు. బంగ్లాదేశ్లో జమాదాని చీరలు, నక్షీ ఖతీలు చాలా ప్రసిద్ధి చెందాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి దాకా చిత్రలేఖనంలో, నాటకాలలో, బహిరంగ కళల్లో పాల్గొంటారు. ఢాకా యూనివర్సిటీ కళల శాఖ దేశంగా ప్రకటించబడింది. బంగ్లాదేశ్లో ప్రధానంగా ఇస్లాం మతం అనుసరిస్తారు. దాదాపు తొంభై శాతంకి పైగా జనాభా ముస్లింలు ఉండడం గమనార్హం. అలాగే హిందూ, బౌద్ధ, క్రైస్తవ మతాల వారు కూడా ఉన్నారు. వారు ఉత్సవాలను పరస్పర గౌరవంతో జరుపుకుంటూ ఉంటారు. రంజాన్ ముగిసిన తర్వాత జరుపుకునే ఈద్ ఎయిడ్ ఉల్ ఫితర్ బంగ్లాదేశ్లో అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటి ముస్లిం పండుగ. ఎయిడ్ ఉల్ అజ్హా బలి పండుగగా పిలువబడుతుంది ఈ పండుగ. కుటుంబాలు కలిసి ప్రార్థనలు చేసి పశుబలిని జరుపుకుంటారు. పొయాల బైశాఖ్ బెంగాలీ నూతన సంవత్సరం. ఇది ఏప్రిల్ పద్నాలుగున జరుపుకుంటారు. ప్రజలు కొత్త బట్టలు ధరించి ఊరేగింపులు, సంగీత నృత్యాలు చేస్తూ ఆ దేశం మొత్తం తిరుగుతారు. బంగ్లాదేశ్ ఇది అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి పండుగ చూస్తుంది. బహుళంగా హిందూ సాంప్రదాయాలకి దగ్గరగా ఉన్నటువంటి దుర్గా పూజ ఇక్కడ చూడవచ్చు. ఢాకా నగరంలో కూడా ఒక పెద్ద గణ గణపతుల విగ్రహాలు పూజలు జరుగుతాయి. ఇవి బౌద్ధ, క్రైస్తవ మతాలకు సంబంధించిన పండుగలు అయినటువంటి క్రిస్మస్, బుద్ధ పూర్ణిమ కూడా జరుపుకునే విశేషంగా చూడవచ్చు. ఆహారం మరియు దినచర్య విషయానికి వస్తే బంగ్లాదేశ్ వంటకాల్లో రైస్, ఫిష్, అదేవిధంగా మసాలా కూరలు చూడవచ్చు. హిల్సా ఫిష్ బంగ్లాదేశ్ జాతీయ చేపగా ప్రసిద్ధి చెందింది. వారు ఎక్కువగా మసాలా యుక్తమైన రుచికరమైన ఆహారం తింటారు. టీ, మిఠాయిలు కూడా రోజువారీ జీవితంలో చూడవచ్చు. బంగ్లాదేశ్ ప్రజలు కుటుంబానికి, సంస్కృతికి, గౌరవానికి అధిక ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. ఈ విధంగా బంగ్లాదేశ్ సంస్కృతి అనేది అనేక సాంప్రదాయాలకు కట్టుబడి ఉండే దేశంగా చూడవచ్చు.
బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ మరియు పరిశ్రమలు అభివృద్ధి యొక్క మార్గాలు ఎలా ఉన్నాయంటే, బంగ్లాదేశ్ స్వతంత్రం పొందిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆ దేశం చాలా ఆర్థిక కష్టాన్ని ఎదుర్కొంది. దరిద్రపు మరియు ప్రకృతి విపత్తులు, అదేవిధంగా రాజకీయ అస్థిరత ఇవన్నీ ఆ దేశాన్ని అభివృద్ధి లేకుండా చేస్తాయి. అయితే గత రెండు దశాబ్దాలుగా బంగ్లాదేశ్ ఆకర్షణీయమైనటువంటి అభివృద్ధిని సాధిస్తోంది. జీడిపి వృద్ధి రేటు ఆరు నుంచి ఏడు శాతం మధ్య ఉందని అక్కడి నివేదికలు చెబుతున్నాయి. ప్రపంచ బ్యాంక్, ఐఎంఎఫ్ వంటి అంతర్జాతీయ సంస్థలు బంగ్లాదేశ్ అభివృద్ధిని ప్రశంసించాయి. గార్మెంట్ పరిశ్రమ చాలా ప్రాముఖ్యమైనది బంగ్లాదేశ్ దేశ బంగ్లాదేశ్ దేశంలో. బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థలో అధిక పాత్ర పోషిస్తుంది గార్మెంట్స్. రెండవ అతిపెద్ద గార్మెంట్ ఎగుమతిదారుగా బంగ్లాదేశ్ దేశం ఉంది. చైనా తర్వాతి స్థానంలో ఉన్న ఏకైక దేశం బంగ్లాదేశ్. ఈ రంగంలో నలభై లక్షలకు పైగా మహిళలు ఉద్యోగాల్లో ఉన్నారు. విదేశీ కరెన్సీ ఆదాయంలో దాదాపు ఎనభై శాతం ఈ రంగం నుంచే వస్తుంది. జీన్స్, టీషర్ట్స్, షర్ట్స్ ప్రపంచంలోని ఎన్నో ప్రముఖ బా బ్రాండ్లు బంగ్లాదేశ్లో ఉత్పత్తి ఉత్పత్తి చేస్తూ ఉంటారు. గతంలో గోల్డెన్ ఫైబర్ అనే పేరు పొందిన జూట్ బంగ్లాదేశ్కు ముఖ్యమైన పంటగా చెప్పవచ్చు. ఇప్పటికీ ఇది చాలా ఎగుమతులకు ఉపయోగపడుతుంది. బ్యాగ్స్, రోప్స్, మ్యాట్లుగా చేస్తారు. నదుల దేశమైనటువంటి బంగ్లాదేశ్లో రెండు ముక్కల జీవనాధారం మరియు అదేవిధంగా వ్యవసాయం మరియు చేపల పెంపకమే ముఖ్యంగా చూడవచ్చు. వరి, చెరకు, జూట్, అదేవిధంగా చేపల ఉత్పత్తులు దేశ ఆహార భద్రతకు మరియు ఉపాధికి కీలకం. ఇటీవల సంవత్సరాల్లో బంగ్లాదేశ్ IT రంగంలో ముందుకు వస్తోంది. ఇది ప్రపంచంలో టాప్ ఫ్రీ ఫ్రీలాన్సింగ్ దేశాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. యువత డిజిటల్ స్కిల్స్ నేర్చుకొని ఫీవర్, అప్వర్క్, ఫ్రీలాన్సర్ వంటి ప్లాట్ఫామ్లలో పనిచేస్తున్నారు. రాష్ట్ర రాజధాని ఢాకా బహుళ అంతస్తుల భవనాలు, ట్రాఫిక్, అదేవిధంగా హైటెక్ పార్కులు, షాపింగ్ మాల్స్తో గట్టి ప్రగతిని చూపుతోంది. మరిన్ని మెట్రో రైల్ ప్రాజెక్టులు, ఎక్స్ప్రెస్ వేలు, ఫ్లైఓవర్లు పనిగా నిర్మాణంలో ఉన్నాయి. ఇది బంగ్లాదేశ్లో అతిపెద్ద మల్టీపర్పస్ బ్రిడ్జ్, అదే పద్మా బ్రిడ్జ్. ఇది దేశ దక్షిణ భాగాన్ని ఇతర ప్రాంతాలతో అనుబ అనుసంధానిస్తుంది. ఈ ప్రాజెక్టు దేశానికి ఆర్థికంగా అదేవిధంగా రాజకీయంగా చాలా ప్రాముఖ్యంగా కలిగి ఉంది. విదేశాల్లో పనిచేస్తున్న బంగ్లాదేశీ కూలీలు, ఉద్యోగస్తుల నుంచి దేశానికి భారీగా డాలర్లు వస్తాయి. ఈ రెమిటెన్స్ ఆదాయం బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థను బలమైన ఆదాయంగా చెప్పవచ్చు. బంగ్లాదేశ్ గ్యాస్ ప్రధానంగా ఉపయోగిస్తారు. ఇప్పుడు సౌరశక్తి, రెన్యూవబుల్ ఎనర్జీ మీద దృష్టి పెడుతోంది బంగ్లాదేశ్ దేశం. వ్యవసాయం నుండి పారిశ్రామిక వాతావరణం విషయం దిశగా అడుగులు వేస్తుంది. నార్త్ సౌత్ యూనివర్సిటీ, బృహత్పర కార్పొరేట్ కంపెనీలు అభివృద్ధి చెందుతున్నాయి. మహిళా సాధికారిత, వ్యాపార శక్తి, ఫైనాన్షియల్ ఇంక్లూజన్ వంటి రంగాల్లో మంచి పురోగతి సాధిస్తోంది బంగ్లాదేశ్ దేశం. ఇలా బంగ్లాదేశ్ ఎన్నో విషయాల్లో ముందుకు సాగుతోంది. ఇక విద్య, క్రీడలు మరియు ఆధునిక జీవనశైలి విషయానికి వస్తే బంగ్లాదేశ్ దేశంలో విద్యారంగం గత కొన్ని దశాబ్దాల్లో గణనీయమైనటువంటి పురోగతి సాధించింది. దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రాథమిక, ప్రాథమికోన్నత మరియు ఉన్నత విద్యా విద్యా పాఠశాలలకు వెళ్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలు, ఎన్జిఓలు పా ఎన్జిఓ పాఠశాలలు మరియు ప్రైవేట్ విద్యా సంస్థలు కలిసి విద్యను విస్తృతంగా అందిస్తూ ఉంటాయి ఈ దేశంలో. విశ్వవిద్యాలయాలు ఢాకా విశ్వవిద్యాలయం, నార్త్ సౌత్ యూనివర్సిటీ, అదేవిధంగా ఏఐటిఎం లాంటి విద్యా సంస్థలు చాలా అభివృద్ధి చెందాయి. అలాగే మహిళా విద్యా ప్రోత్సాహానికి ప్రభుత్వం పలు పథకాలు తీసుకువచ్చింది. ఇలిటరసీ రేట్ సెవెంటీ ఫైవ్కి పైగా ఉండటం ఒక అభివృద్ధి సూచికగా చెప్పవచ్చు. బంగ్లాదేశ్ ప్రభుత్వం డిజిటల్ బంగ్లాదేశ్ అనే ప్రాజెక్టు ద్వారా విద్యా వ్యవస్థను ఆన్లైన్ వైపు మళ్లిస్తోంది. వీడియో క్లాసులు, ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్లు, విద్యార్థులకు ఫ్రీ ఫ్రీ ఇంటర్నెట్ యాక్సెస్ వంటి అవకాశాలు పెంచుతున్నారు. బంగ్లాదేశ్ ప్రజలు క్రీడలంటే ప్రాణంగా భావిస్తారు. ముఖ్యంగా క్రికెట్కి అనుబంధం చాలా ఎక్కువ. బంగ్లాదేశ్ క్రికెట్ జట్టు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వరల్డ్ కప్ని అర్హత సాధించింది. ఆ తర్వాత ప్రపంచ స్థాయిలో మంచి ప్రదర్శన చూపిస్తోంది. షకీబుల్ హసన్, తమీమ్ ఇక్బాల్, మహమ్మదుల్లా వంటి ఆటగాళ్ళు బంగ్లాదేశ్ను అంతర్జాతీయ స్థాయిలో ప్రాముఖ్యం పొందేలా చేశారు. ఢాకా ప్రీమియర్ లీగ్ మరియు బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్ లాంటి టీ ట్వంటీ టోర్నమెంట్ ఫార్మాట్లు చాలా దేశవ్యాప్తంగా ప్రే ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. అలాగే ఫుట్బాల్, కబడ్డీ, హాకీ వంటి క్రీడలు ప్రాంతీయ స్థాయిలో ప్రసిద్ధి చెందాయి. బంగ్లాదేశ్లో ఆధునిక జీవనశైలి వేగంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి కొన్ని ఉదాహరణలే స్మార్ట్ ఫోన్లు, సోషల్ మీడియా, ఫాస్ట్ అదేవిధంగా ఫ్యాషన్ వంటి స్టార్టప్స్ సంస్కృతి మరియు కాఫీ షాపులు, మాల్స్, సిటీ లైఫ్ ఇవన్నీ కూడా ఢాకా, చిట్టాగాంగ్ లాంటి నగరాల్లో ఆధునిక జీవనశైలికి స్పష్టంగా చెప్పవచ్చు. ఇంటర్నెట్ వినియోగం పెరిగి యువత ఆన్లైన్ ఉపాధి, డిజిటల్ మార్కెటింగ్, ఫ్రీలాన్సింగ్ వంటి రంగాల్లో పనిచేస్తున్నారు. బంగ్లాదేశ్ ప్రజలు కుటుంబ వ్యవస్థ ఎంతో గౌరవిస్తారు. పెద్దల మాట వినడం, ఉమ్మడి కుటుంబం జీవితం ఇంకా అక్కడ ప్రాముఖ్యత కలిగి ఉంది. వివాహాలు, ఉత్సవాలు, సామాజిక కార్యక్రమాలు సాంప్రదాయాలను ఇంకా బలంగా ప్రతిబింబిస్తాయి. నేటి బంగ్లాదేశ్ యువత చదువుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ముందంజలో ఉన్నారు. అవకాశాల కోసం దేశంలోనే కాకుండా విదేశాల్లో సత్తా చాటుతున్నారు. వారు ఒకవైపు తమ సాంప్రదాయాలను గౌరవిస్తూ మరో ఒకవైపు ఆధునిక ప్రపంచంతో పోరా పోటీ పడుతున్నారు. ఇలా బంగ్లాదేశ్ ఎన్నో విషయాల్లో ముందుకు సాగుతుంది. ఇక బంగ్లాదేశ్లో ఆసక్తికరమైన విషయాలు ఏమిటంటే సుందర్బన్స్ రాయల్ బెంగాల్ టైగర్ నివాసం. సుందర్బన్స్ అనేది ప్రపంచంలో అతిపెద్ద మ్యాంగ్రోవ్స్ అరణ్యం. ఇది రాయల్ బెంగాల్ టైగర్స్కి నిలయంగా చెప్పవచ్చు. ప్రపంచంలోనే పొడవైన సముద్ర తీర ప్రాంతం కోక్స్ బాజార్. నూట ఇరవై కిలోమీటర్ల పొడవైన సహజ సముద్ర తీర ప్రాంతంగా పర్యాటకులు ఒక మణిగట్టుగా చెబుతూ ఉంటారు. బెంగాలీ భాష కోసం ప్రాణాలు వదిలిన ఉద్యమం పంతొమ్మిది వందల యాభై ఏడులో జరిగినటువంటి భాషా ఉద్యమం ప్రపంచ చరిత్రలో ప్రాముఖ్యమైనదిగా గుర్తింపు పొందింది. ఫిబ్రవరి ఇరవై ఒకటిని అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా జరుపుకుంటారు. ముస్లింలు అధికంగా ఉన్నప్పటికీ మత పరమైన సహజీవనం బంగ్లాదేశ్లో మతాలకు గౌరవం ఉంటుంది. వివిధ మతాల వారు కలిసి ఉత్సవాలు జరుపుకుంటారు. బంగ్లాదేశ్ పాస్పోర్ట్ పాస్పోర్ట్ కలర్ పలు దేశాల్లో పాస్పోర్ట్లు బ్లూ, రెడ్ కలర్లో ఉంటాయి. కానీ బంగ్లాదేశ్ పాస్పోర్ట్ ప్రత్యేకంగా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది ముస్లిం దేశాల సాధారణ గుర్తింపు. నార్స్ పిలువబడే మహిళా గార్మెంట్ కార్మికులు బంగ్లాదేశ్లోని గార్మెంట్ రంగాన్ని నడుపుతున్న మహిళలు దేశ ఆర్థిక పునాదికి నిలుస్తున్నారు. మొదటి మొబైల్ కాల్ పంతొమ్మిది వందల తొంభై మూడులో బంగ్లాదేశ్ మొబైల్ టెలికాం రంగంలో ప్రారంభమైంది. కేవలం ముప్పై ఏళ్ల క్రితమే, కానీ ఇప్పుడు కోట్లాది యూజర్లకు అత్యధిక అభివృద్ధి చెందింది. బంగ్లాదేశ్ అనేది ఒక చిన్న దేశం అయినప్పటికీ గొప్ప చరిత్ర కలిగి ఉంది. గొప్ప ప్రజలు, గొప్ప కళలు కలిగినటువంటి దేశంగా ఉంది. వారు తక్కువ వనరులతో ఎక్కువ సాధించారు. ఒకవైపు సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ మరొక వైపు ఆధునికత వైపు అడుగులు పెడుతున్నారు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏమిటంటే సమిష్టిగా ఎదగడం, మహిళల సాధికారిత మరియు విద్యలో అభివృద్ధి, సాంస్కృతిక గౌరవం, ప్ర ప్రజలలో ఐక్యత, ఇవన్నీ కూడా చాలా గుర్తింపును తెచ్చాయి ఈ దేశానికి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.